Hi friends, welcome to the Fashionate tailoring tutorial channel. ఈరోజు మనం ప్లాజో ప్యాంట్ ఎలా కట్ చేయాలనేది నేర్చుకుందాం. ప్లాజో ప్యాంట్ కట్ చేయడానికి 2 మెజర్మెంట్స్ ఉంటే సరిపోతుంది. ఒకటి వచ్చి హిప్ అండ్ లెంత్ అన్నమాట. ఈ 2 మెజర్మెంట్స్ ఉంటే సరిపోతుంది. ఇక్కడ ఆదికి ఒక ప్యాంట్ తీసుకుని మొత్తం టోటల్ లెంత్ అనేది 37 ఇంచెస్ ఉంది. ఇక్కడ క్లాత్ అనేది 4 ఫోల్డింగ్స్ తీసుకోవాలి. 37 ఇంచెస్ ఉంది కాబట్టి అందులో ఒక 1.5 ఇంచ్ అనేది మనం బెల్ట్ వేస్తాము. అలాగే ఒక హాఫ్ ఇంచు ఫోల్డ్ చేస్తాము. 36 ఇంచెస్కి మనం మార్క్ చేసుకుంటే సరిపోయిద్ది అనమాట. 36, 1 ఇంచు తగ్గించుకుని 36 ఇంచెస్కి మార్క్స్ చేసుకోవాలి. ఇలాగే ఆర్మ్ లూజు కింద డౌన్ వచ్చి 8 ఇంచెస్ అనేది సరిపోతుంది. ఒక హాఫ్ ఇంచు ఖర్చు పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. వేస్ట్ దగ్గరేమో మనము 13 ఇంచెస్ పెడుతున్నాం. అంటే లూజ్గా ఉండాలి కదా, ఎలాస్టిక్ వేస్తాం కదా, అందుకే 13 ఇంచెస్ పెడుతున్నాము. సన్నగా ఉండే వాళ్ళైతే 12 ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ కిస్తా డౌన్ వచ్చేసి 11 ఇంచెస్, 11 ఇంచెస్కి మార్క్ చేసుకుని ఇలా స్కేల్తో డ్రా చేసుకోవాలన్నమాట. డ్రా చేసుకున్న తర్వాత కిస్తా ఈ మార్క్ దగ్గర నుంచి కిస్తా లూజ్ అనేది ఒక 3 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు 3 ఇంచెస్కి మార్క్ చేసుకుని రౌండ్ డ్రా చేసేసుకోవాలి. రౌండ్గా డ్రా చేసుకున్న తర్వాత స్కేల్ ఉంటుంది ఒకటి, కరువు స్కేల్. ఆ కరువు స్కేల్తో కిస్తా దగ్గర నుంచి కింద డౌన్ వరకు ఒక మార్క్ వేసుకోవాలన్నమాట. మార్క్ చేసుకోవాలి. చూడండి, ఈ కరువు పెడితే ఎగ్జాక్ట్ లైన్ డ్రా చేసేసుకోవచ్చు. అలాగే ప్లాజో ప్యాంట్ కుట్టడం కూడా చాలా ఈజీగా ఉంటుందండి. 1 అవర్ బిలోనే. ఫస్ట్ టైం స్టిచ్చింగ్ చేసే వాళ్ళైతే 1 అవర్ పడుతుంది. లేదు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే ఒక హాఫ్ అన్ అవర్లోనే స్టిచ్చింగ్ చేసేస్తారనమాట. ఇక్కడ మార్క్ చేసుకున్న విధంగా మనం కట్ చేసేసుకోవాలి ఆ మార్క్ బట్టి. ఇవి 4 పీసెస్ ఉంటాయి, 2 జాయింట్సే ఉంటాయి అన్నమాట. మనం ఆల్రెడీ 4 ఫోల్డింగ్స్ వేసాం కదా, front part back part. Pant లూజ్గానే ఉంటుంది కాబట్టి ఫ్రంట్ ప్యాంట్కి బ్యాక్ ప్యాంట్కి ఎలాంటి డిఫరెన్స్ ఉండదన్నమాట. ఒకే సైజులో కట్ చేసేసుకోవచ్చు. ఎందుకనంటే లూజ్గా ఉంటుంది కదా ప్లాజో ప్యాంట్ అంటే. సో మనం సిగరెట్ ప్యాంట్ అయినా ఇంక వేరే ఏ ప్యాంట్స్ అయినా కట్ చేసుకునేటప్పుడు ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది, 2 ఇంచెస్. ఇక్కడ అలా ఏమీ ఉండదు. ఇక్కడ చూడండి, వేస్ట్ బెల్ట్ కోసం మనం ఎలాస్టిక్ వేయడం కోసం మార్క్ చేసుకుంటున్నాము. ఇక్కడ 3 ఇంచెస్కి మార్క్స్ చేసుకోవాలి. 4 ఫోల్డింగ్స్ మీద 13 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలన్నమాట.
మార్క్ చేసుకుని కట్ చేసేసుకుని మనం నెక్స్ట్ స్టిచ్చింగ్ అనేది చూద్దాము. ఎలాస్టిక్ అనేది మన వేస్ట్ లూజ్ ఎంత ఉందో దానికి ఒక 5 ఇంచెస్ తగ్గించుకుని తీసుకోవాలి. వేస్ట్ లూజ్, వేస్ట్కి బెల్ట్ ఇది ఎలాస్టిక్ అనమాట. తర్వాత పార్ట్ 2లో మనం ఎలా స్టిచ్ చేయాలనేది నేర్చుకుందాము. చాలా ఈజీగా స్టిచ్ చేయొచ్చు. అంతే వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్.